మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Bheemla Nayak movie pre release event లో పవన్ స్పీచ్ కి ఫిదా అయ్యానన్నాడు రామ్ గోపాల్ వర్మ. పవన్ చాలా డిగ్నిఫైడ్ గా స్పందించాడని వివాదాల వర్మ పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీసిన సినిమాకు విలన్ దొరికాడంటున్నారు. తమిళ హీరో విక్రమే విలన్ అని తెలుస్తోంది. ఇక ఇందులో శోభన మహేష్ మదర్ రోల్లో కనిపిస్తుందట. Young rebel star Prabhas movie March 11న రాబోతుంది. అయితే అందుకు ఒక్కరోజు ముందు 10వ తేదీన అలా ప్రభాస్ తో పోటీకి దిగబోతున్నాడు తమిళ hero Suriya. Triple R movie కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి గ్రాండ్ గా ప్లాన్ చేస్తోంది. ఇక ఈ సినిమా ప్రమోషన్ కి హాలీవుడ్ హీరో టామ్ క్రూజ్ రాబోతున్నాడంటున్నారు. ఈ నెల 28కి అఫీషియల్ గా ప్రకటన రావచ్చని ప్రచారం జరుగుతోంది. భీమ్లా నాయక్ టీం మొదటి ట్రైలర్ తో పాటు మరో ట్రైలర్ ని రిలీజ్ చేసి కిక్కిస్తోంది. కొత్త ట్రైలర్ నెట్ లో వైరల్ గా మారింది. ఫ్యాన్స్ లో కూడా కొత్త ట్రైలర్ తో పూనకాలు పెరిగాయి. కోలీవుడ్ స్టార్ అజిత్ వాలిమై అంటూ దండితాడు. సౌత్ మొత్తం వాలిమై మూవీ థియేటర్స్ లో సందడి చేస్తోంది. పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. రాధేశ్యామ్ టీం కూడా ప్రమోషన్ లో ఎమోషన్ పెంచబోతుంది. ఈ మూవీ నుంచి వీడియో సాంగ్ రాబోతోంది. ఈ రాతలే అంటూ సాగే పాట వీడియో వర్షన్ రిలీజ్ అంటూ సందడి పెంచింది cinema team. Bheemla Nayak movie విడుదలకు ముందే వండర్స్ చేసింది. ఓవర్సీస్ లో ప్రీమియర్ షో బుకింగ్స్ తో $500,000 కలెక్ట్ అయ్యాయట. దీంతో విడుదల రోజు 2 మిలియన్స్ గ్యారంటీ అంటున్నారు. డి సురేష్ బాబు, గురు ఫిల్మ్స్, సునీత తాటి సంయుక్తంగా నిర్మించిన ఓ బేబీ చిత్రం బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ప్రస్తుతం వారి కాంబినేషన్ లో రూపొందుతున్న రెండో చిత్రం శాకిని డాకిని విడుదలకు సిద్ధంగా ఉంది. శ్రీసింహ కోడూరుతో సురేష్ ప్రొడక్షన్స్ మరియు గురు ఫిల్మ్స్ మూడో చిత్రాన్ని నిర్మించనుంది. ఈ థ్రిల్లర్ చిత్రానికి నూతన దర్శకుడు సతీష్ త్రిపుర దర్శకత్వం వహిస్తున్నారు. సినిమా టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ ని విడుదల చేశారు.